Hello everyone, welcome back to D P family world. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఇది రక్షాబంధన్ రోజు వీడియో అనమాట. నేను నార్మల్గా వీడియో షూట్ చేయమని పిల్లలకి ఇస్తే వాళ్ళు ఇలా స్ట్రైట్గా పెట్టి వీడియో అయితే షూట్ చేశారనమాట. అది కూడా కొంచెం కొంచెం క్లిప్సే వీడియో తీశారు, మిగతావన్నీ ఫొటోస్ తీశారనమాట. నేను నా ఇప్పుడు వీడియో ఎడిటింగ్ చేద్దామని చెప్పేసి అన్నీ ఒక దగ్గర జాయిన్ చేస్తుంటే వీడియోస్ అసలు లేని లేవు, అన్నీ ఫొటోసే ఉన్నాయి. ఇంకా మొత్తానికి రక్షాబంధన్ ఫెస్టివల్ వీడియోస్ అయితే ఏం లేవన్నమాట. ఉన్న ఉన్న వరకే నేను అన్నీ పెట్టేసి మిగతావన్నీ ఫొటోస్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ పిల్లలకైతే వాళ్ళ అక్క వచ్చి వీడియో రాఖీ కట్టింది. తర్వాత ఇంకో పాప అనమాట, మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ పాప ఉంటే ఆ పాప దగ్గర రాఖీ కట్టించడానికి షాద్నగర్ నుంచి అయితే వచ్చారనమాట. ఇక్కడ టైం వచ్చేసి దాదాపు ఫోర్ థర్టీ అలా అవుతుంది ఈవినింగ్. ఆ టైంలో వచ్చారనమాట మా పిన్ని వాళ్ళు. ఉదయం నుంచి వెయిట్ చేస్తుంటిమి. ఫోర్ థర్టీకి మా బావ కట్టేసి వచ్చి ఇక్కడికి వచ్చి వీళ్ళకైతే కడుతున్నారనమాట. మా పిన్ని అలాగే మా వీళ్ళ పిల్లల వాళ్ళ పిల్లల అక్క అందరూ ఒకేసారి అయితే వచ్చారు. వీళ్ళు కూడా ఒకేసారి వచ్చారనమాట, చిన్న పాప వాళ్ళు. ఇక్కడ ఇక్కడ వీళ్ళు రాఖీ కట్టిన తర్వాత నేనైతే వెళ్తాను అనమాట. నేను కూడా షాద్నగర్ అయితే వెళ్ళాలి. షాద్నగర్లో అన్న తమ్ముడు అక్కడే ఉన్నారనమాట. వీళ్ళందరూ కూడా షాద్నగరే అనమాట. మళ్ళీ అందరం కలిసి అక్కడికే వెళ్తాము. అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో అయితే షూట్ చేశాను అనమాట. మేము ఇక్కడ నుంచి మా పిన్ని వాళ్ళు వచ్చి రాఖీ కట్టి కొంచెం సేపు కూర్చొని వెళ్ళే వరకు సిక్స్ అయిందనమాట. అందరం కలిసి వెళ్ళే వరకు ట్రాఫిక్ కూడా చాలా ఉంటుంది బాలనగర్లో ఫ్లైఓవర్ కడుతున్నందుకు. వెళ్ళిన తర్వాత అక్కడ కూడా వీడియో తీయమంటే ఫొటోస్ తీసారనమాట. అందుకని ఒక్కొక్క ఫొటోస్ అయితే యాడ్ చేశాను. అదొక ఫోటోనే యాడ్ చేశాను అనమాట. ఇంకా లాస్ట్లో ఉందన్నమాట. ఈమె మా చెల్లెలు అనమాట. ఆమె కూడా వచ్చింది మా అన్న వాళ్ళ ఇంటికి రాఖీ కట్టడానికి. వాళ్ళ కూతురు, మా చెల్లెల కూతురు పిల్లలకైతే రాఖీ కట్టింది. ఇంకా రాఖీ అయిపోయిన తర్వాత నైట్ అక్కడ తినేసి లే టెన్ థర్టీ టెన్ థర్టీకి బయలుదేరామన్నమాట బాలనగర్కి. బయలుదేరినప్పటి నుంచి ఇదే ట్రాఫిక్ అనమాట. ఫుల్ రోడ్ అంతా ఇలాగే ఉంది. షాద్నగర్ బైపాస్ నుంచి బాలనగర్ వరకు ఇదే ట్రాఫిక్ అనమాట. అర్ధ గంట ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో వెళ్ళే ఇది ఆ రోజు టూ అవర్స్ అయిందనమాట ఈ ట్రాఫిక్లోనే. అది కూడా కొంచెం కొంచెం సైడ్ సైడ్లో ఆ మట్టి రోడ్ పోయి వెల్ వెల్ వెళ్ళాం కాబట్టి ఆ టూ అవర్స్ అయింది. ఇంకా లైన్లో లైన్లో వెళ్తే మాత్రం దాదాపు ఫోర్ ఫైవ్ అవర్స్ అయ్యేది. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి మా అక్క వాళ్ళు వచ్చారనమాట. రాఖీ రోజు కాకుండా నెక్స్ట్ డే మా అక్క వాళ్ళు కూడా వచ్చారు రాఖీ కట్టడానికి. వాళ్ళు వచ్చారు కదా అని చెప్పి మళ్ళీ ఫోన్ చేస్తే మళ్ళీ వెళ్ళాను అనమాట షాద్నగర్కి. వెళ్ళ వెళ్ళిన రోజు ఇంకా పిల్లలకు చెప్తే ఇంక ఇలాగే వీడియో తీశారనమాట. నేను మళ్ళీ చెప్పాను కూడా ఇది రొటేట్ చేసి తీయమని చెప్పేసి, కానీ అలాగే తీశారు. అందుకని అలాగే యాడ్ చేస్తున్నాను అనమాట.
ఇంకా మా ఇద్దరు ఇద్దరు అక్క వాళ్ళు, ముగ్గురు అక్క వాళ్ళు వచ్చారనమాట. ముగ్గురు అక్క వాళ్ళు కట్టడానికి వచ్చారు కాబట్టి ఇంకా నన్ను కూడా రమ్మంటే నేను కూడా వెళ్ళాను అనమాట. నేను అంతకుముందు రోజు నైటే కట్టాను, కానీ మామూలుగానే అక్క వాళ్ళు వచ్చారు కదా అని చెప్పేసి వెళ్ళాము. ఇక్కడ ముగ్గురు అన్న వాళ్ళు ఉంటారు అనమాట. నాకు నాకేమో ఒక తమ్ముడు, ఇద్దరు అన్న వాళ్ళు అక్కడ. మా అక్క అనమాట పెద్ద ఆమె అందరికన్నా, ఆమెకు ముగ్గురు తమ్ముళ్ళే. ఇంకా మా అక్క కట్టిన తర్వాత ఇంకో ఆమె, ఇంకో అక్క, అట్లా ముగ్గురు కట్టేసిన తర్వాత ఆ రోజంతా అక్కడే ఉన్నాం. మళ్ళీ నైట్ టెన్ ఎయిట్ థర్టీకి అలా ఇంటికైతే వచ్చామన్నమాట. పిల్లల్ని తీసుకొని మా ఆయన శంషాబాద్ వెళ్తుంటే మమ్మల్ని అక్కడ డ్రాప్ చేసి వెళ్ళాడనమాట. ఈమె వచ్చేసి ఇంకో అక్క. ఫస్ట్ వచ్చేసి ముగ్గురి తమ్ముళ్ళకి కట్టి తర్వాత వాళ్ళ వైఫ్లోకి కడుతున్నారనమాట. మా తమ్ముడు వైఫ్ ఏమో ఇక్కడ లేదు కదా, అక్కడ పాప పుట్టింది కాబట్టి ఇంకా రాలేదు. రాఖీ ఫెస్టివల్ అయిపోయిన తర్వాత వస్తానని చెప్పింది అనమాట. ఇంకా ఆ రోజంతా అక్కడే ఉండి వాళ్ళు నెక్స్ట్ డే ఈరోజు అన్నమా ఏ వారము మండే రోజు వాళ్ళు వెళ్ళిపోయారు మార్నింగ్. నేనేమో సండే రోజు నైటే వచ్చేసాను. ఎందుకంటే ఉదయాన్నే పిల్లలకైతే స్కూల్ ఉంది. నేను టిఫిన్ బాక్సెస్, స్కూల్ బ్యాగులు, అలాగే స్కూల్ డ్రెస్సులు అన్నీ ఇక్కడే బాలనగర్లోనే ఉన్నాయి అన్నమాట. మామూలుగానే వెళ్ళాను అక్కడికి. అవన్నీ తీసుకొని వెళ్తే మాత్రం అక్కడి నుంచే స్కూల్కి పంపించేదాన్ని, కానీ అన్నీ ఇక్కడే ఉన్నాయి. మళ్ళీ ఉదయాన్నే పిల్లలు స్కూల్కి వెళ్ళాలి కదా అని చెప్పేసి నైట్ ఇక్కడికైతే వచ్చాను. ఇంకా రాఖీ అయిపోయిన తర్వాత ఇలా కాలు మొక్కుతుంటారు కదా, ఇక్కడేమో మా ఇద్దరు పిల్లలకి మా అక్క వాళ్ళ పిల్లలు అయితే కడుతున్నారు. ఇద్దరు అక్కలకు నలుగురు పిల్లలు అనమాట. పెద్ద అక్కకి ఏమో ఒక పాప, ఇద్దరు పాపలు కానీ ఒక ఆమెను వచ్చింది. రెండో ఆమెకి ఇద్దరు పాపలు వచ్చారు. మూడో ఆమెకి ఒక పాప అనమాట. వాళ్ళు ముగ్గురు నలుగురు కట్టారనమాట రాఖీలు. మా ఆయనేమో శంషాబాద్ వెళ్ళాడనమాట. శంషాబాద్లో ఒక పెళ్ళి ఉంటే అక్కడికి వెళ్ళి మళ్ళీ ఫైవ్ థర్టీ వరకు ఇక్కడికైతే వచ్చాడనమాట. వచ్చిన తర్వాత కొంచెం సేపు అందరితో ఒక two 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 three hours అలా ఉండి ఇంకా తినేసి వెళ్ళిపోయాము ఇంటికి. కానీ నాది రాఖీ కట్టే వీడియో మాత్రం మిస్ అయిపోయింది అనమాట. నేను ఫో ఫొటోసే తీశారన్నీ, వీడియో అయితే తీయట్లేదు. ఈ కొంచెం వీడియోస్ కూడా నేనే తీశాను, కానీ నేను ఫొటోస్ తీస్తూ వీడియో తీశాను కాబట్టి ఇలా స్ట్రైట్గా పెట్టి వీడియో తీయాల్సి వచ్చింది. ఓన్లీ వీడియో ఒకటే అయితే మాత్రం మనం అడ్డం పెట్టి వీడియో అయితే తీస్తాం కదా. ఇక స్క్రీన్ అనేది కొంచెం చిన్నగా కనిపిస్తుంది, అందుకని కొంచెం కొంచెం ఫొటోసే యాడ్ చేశాను అనమాట. ఇంకా లాస్ట్ చూడండి, నేను రాఖీ కట్టినప్పుడు ఈ కప్స్ కూడా తీసుకొచ్చాను అనమాట. బిగ్ బ్రదర్ స్మాల్ బ్రదర్ అని ఉంటుంది ఆ కప్స్ పైన. రాఖీస్ కూడా ఫోటో రాఖీస్ అయితే కస్టమైజ్ చేయించాను. అవి చేయించి కూడా దాదాపు ఫిఫ్టీన్ డేస్ అవుతుంది ఇద్దరికి ఫోటో రాఖీస్. ఇదే అండి రాఖీ రోజు వీడియో అయితే నచ్చితే ఒక లైక్ వేసుకోండి.